విందు ఈ రక్షింపబడ్డానికి అని పిలుస్తున్నప్పుడు చెప్తున్న సాకు ఏంటంటే, నేను పొలం కొన్నాను, పొలానికి వెళ్ళాలి, అంటే నాకు ఇప్పుడు ఖాళీ లేదు, నేను ఇప్పుడు రక్షణ పొందలేను. అది మొదటి వాని యొక్క సాకు. రెండవ విషయం మనం ముందుకు వెళ్ళినట్లయితే ఆయన ఒక విషయాన్ని మనం చూస్తే ఆయన అంటున్నాడు, మరి ఒకడు నేను 10 ఎడ్లను కొన్నాను, 10 ఎడ్లను కొన్నాను. కొన్న ఎడ్లను నేను ఏం చేయాలి? ఎడ్లను I want to check, నేను పరీక్షింప వెళ్తున్నాను. ఏమండి, ఇల్లు కొన్నా, కారు కొన్నా, ఏదైనా వస్తువు కొన్నా, కొనేసిన తర్వాత పరీక్షిస్తామా, కొనకముందు పరీక్షిస్తామా? మళ్ళీ ఒకసారి చదువుకుంటే మనకు క్లియర్గా చూస్తాం. మరి ఒకడు, నేను 5 జతల ఎడ్లను కొని ఉన్నాను ఆయన కొనేసాడు ఆల్రెడీ. కొనక ముందు కదా పరీక్షించాలి. కొని ఉన్నాను, కొనేసిన తర్వాత పరీక్షించాడు అనుకోండి, అవి సరిగా లేవనుకోండి, అప్పుడు ఏం చేస్తాడు? రిటర్న్ చేస్తే వాడు తీసుకుంటాడు. రాజమండ్రిలో అన్ని షాపుల ముందు బోర్డు చదివే కదండి మనం వెళ్తాం, నో రిటర్న్స్ కదండి, నో ఎక్స్చేంజ్, ఇవన్నీ మనం చదివే వెళ్తాం, చదివిని తీసుకుంటాం. అక్కడ సరిగా చూడడం, ఇంటికి వచ్చి చెక్ చేసుకుంటాం. ఇంటికి చెక్ చేసుకోగానే మనకు అన్నీ కూడా సమస్యలే, మళ్ళీ పరిగెడతాం. సో ఇక్కడ ఏం చేస్తున్నాడు? కొనేసిన తర్వాత నేను చెక్ చేయడానికి వెళ్తున్నాను అంటున్నాడు. అది ఎంతవరకు కరెక్టు? అది సాకు కాదా? అది విందును తప్పించుకోవడానికి కాదా? నేను అక్కడికి వెళ్తున్నాను కాబట్టి నాకు సమయం లేదు అని చెప్పడం ఎంతవరకు న్యాయము? రెండవ వాడు చెప్తున్నటువంటి మాట, అది జీవనాధారమే. పొలాన్ని గురించి మొదట చెప్పాడు, అది స్వాస్థ్యమే. రెండవది పాడి లేకపోతే దున్నేటువంటి ఎద్దు, అది జీవనాధారమే. అయితే ఆ జీవనాధారం గురించినటువంటి సాకు చెప్తున్నాడు. మొదట స్వాస్థ్యాన్ని గురించినటువంటి సాకు చెప్తున్నాడు. సాకు చెప్పడంలో కూడా వివేకం కావాలని ఇది చూశాకే, ఇది చదివాకే నాకు అర్థమైంది. ఎందుకు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, రెండో వ్యక్తి చెప్తున్నటువంటి సాకు చెప్తూ ఉన్నాడు, తన అశ్రద్ధ, విందు పట్ల తనకున్నటువంటి అశ్రద్ధను మనం చూస్తూ ఉన్నాం. మూడో విషయాన్ని మనం గమనించినట్లయితే అక్కడ మనం చూస్తే అప్పుడు ఏమని చేశాడు మరి ఒకడు, నేను ఒక స్త్రీని వివాహం చేసుకుని ఉన్నాను, అందుచేత నేను రాలేను. నేను ఒక స్త్రీని వివాహం చేసుకున్నాను, అందుచేత నేను రాలేను. ద్వితీయోపదేశ కాండము 24వ అధ్యాయము 5వ వచనం మనం,
క్రొత్తగా ఒక దానిని పెండ్లి చేసుకుని
ఒకడు కొత్తగా పెళ్లి చేసుకుంటే
సేనలో చేరిపోకూడదు.
ఆ సేనలో అంటే యుద్ధానికి వెళ్ళకూడదండి, యుద్ధానికి వెళ్ళకూడదు.
అతని పైన ఏ వ్యాపార భారమును మోపకూడదు.
అతని పైన ఏ వ్యాపారమును కూడా మోపకూడదు అనే విషయాన్ని అక్కడ క్లియర్గా జ్ఞాపకం చేస్తున్నాడు.
తాను పరిగ్రహించిన భార్యను సంతోష.